బయట చూసే వాళ్ళందరికీ కూడా ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్నారు, ఈ భార్యాభర్తలు చాలా చక్కగా ఉంటున్నారు అనుకుంటూ మూడేళ్ళు, ఐదేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళు గడిచిన తర్వాత ఒక్కసారిగా వాళ్ళు ఈ వివాహ జీవితం వద్దు, సెకండ్ మ్యారేజ్ చేసేసుకుందామని డైవర్స్ దాకా వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటి? ఇలా ఫస్ట్ మ్యారేజ్ మీద విరక్తి పుట్టడానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ సప్తమ స్థానంలో గనక శని కానీ బుధుడు కానీ వేరే గ్రహాలతో రాహుతోనో కుజుడితోనో రవితోనో కలిసి ఉండి, శని అయినా శని వీళ్ళలో ఎవరొకరు ఉన్నా, లేకపోతే బుధుడు వీళ్ళలో ఎవరొకరు ఉన్నా సరే జాగ్రత్తగా మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా శని ఉన్న వాళ్ళకి కానీ బుధుడు ఉన్న వాళ్ళకి కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ మధ్య అట్రాక్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం పెద్ద క్యాస్ట్లోంచి వచ్చాం, లేకపోతే మన కుటుంబంలో నాలుగు తరాలు ఆరు తరాల నుంచి కూడా అసలు సెకండ్ మ్యారేజ్ లేవు, ఇలా చాలా వరకు ఆ కారణాలతో భరిస్తూ వస్తారనమాట. చాలా వరకు వివాహ జీవితాలు సాగడానికి వందలో యాభై శాతం పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల జీవితాలు పాడైపోతాయని సాగుతూ ఉన్నాయి. ఇలా సాగుతున్నప్పుడు కాలంలో కూడా ఇక్కడ ఇలాంటి కాంబినేషన్లు ఉండి మీకు రాహుమహాదశో, పాపగ్రహాల దశలు, కేతుమహాదశో, కుజమహాదశో వస్తే చాలా వరకు ఆ కుజుడ అంతర్దశలో మళ్ళీ రాహువు కేతువులు వచ్చినప్పుడు చాలా వరకు ఆ బాండ్ బ్రేక్ అయిపోవడం, వాళ్ళు ఏంటంటే ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు అనమాట. భార్య భర్త నేను పుట్టింటికి వెళ్ళి వస్తాను, లేకపోతే మా ఇంటికి వెళ్ళి వస్తాను వెళ్ళిపోవడం, అక్కడి నుంచి ఫోన్లు కట్ అయిపోతే వాళ్ళ నుంచి ఏ రెస్పాన్స్ ఉండదు. మీరు చేసుకుంటే చేసుకోండి సెకండ్ మ్యారేజ్, లేకపోతే మానేయండి అన్నట్టుగా ఉంటారు. కొన్నాళ్ళకి తప్పక డైవర్స్ ఇచ్చి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువ ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక దీనితో పాటు చాలా important and very very dangerous combination ఇప్పుడు మనం చూద్దాం. అదేంటంటే శుక్రుడు కేతువు. శుక్రుడు కేతువు కూడా చాలా చాలా డేంజర్. శుక్రుడు కేతువు కనుక మీకు ఏడో స్థానంలో ఉన్నా, ఎనిమిదో స్థానంలో ఉన్నా, లేదా తొమ్మిదో స్థానంలో ఉన్నా, ఎందుకంటే శుక్రుడు కేతువు కాంబినేషన్ ఉన్న వాళ్ళలో తృప్తి అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. అలాగే కోరికలు, డిజైర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే శృంగార జీవితం మీద వాళ్ళకు ఆసక్తి, సరైన పార్ట్నర్ దొరకకపోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడడం, రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా పచ్చిగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే దీంతో పాటు ఇది ఒకటే కాదు, వాళ్ళకి తృప్తి అనేది ఉండదు. ఏ విషయాల్లో, భార్య అయితే భర్త, భర్తకు సం భర్త అయితే భార్యకు సంబంధించిన విషయాల్లో వాళ్ళు వాళ్ళ చుట్టాలు వాళ్ళు ఎవరిని ఇంటికి రావడం అస్సలు ఒప్పుకోలేరు అనమాట. అలాగే వాళ్ళ పార్ట్నర్ కంప్లీట్గా తన కంట్రోల్లో ఉండాలి. తన జీతం ఎంత వస్తుందో తనకి ఇచ్చేయాలి, తనకి చెప్పేయాలి, తనే ఇంకా లోకం అనమాట. వేరే వాళ్ళ జోలికే వెళ్ళకూడదు. తను లేకపోతే తను ఈ ఎవరైతే అబ్బాయినా అమ్మాయినా శుక్రుడు కేతు ఉన్న వాళ్ళకి ఎదురు చెప్పకూడదు అనమాట. వీళ్ళకి చెప్పకుండా ఏ పని చేయకూడదు. చిన్న దానికి కూడా దువ్వాన్లు ఎంటుగులాగా తీసి లాగి ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. ఇది శుక్రుడు కేతువు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా సపరేషన్ జరిగి సెకండ్ మ్యారేజ్ అవుతుందన్నమాట. ఇక ఇలా శుక్రుడు కేతువు ఏడు ఎనిమిది స్థానాల్లో ఉండి ఎక్కడైనా సరే శని కానీ కుజుడు కానీ ఉంటే, ఎక్కడున్నా పర్లేదు, శని కానీ కుజుడు కానీ ఉంటే సింహరాశిలో సింహలగ్నం జన్మించిన వాళ్ళకి ఇక శని కుజుడు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వంచలేం, వాళ్ళు ఇంకా మూర్ఘత్వం కానివ్వండి, వాళ్ళు అనుకున్న చేసేయాలని కానివ్వండి, మళ్ళీ వీళ్ళకి వెనకాల కుటుంబ అత్త అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బాగా అంటే అత్తమ్మ క్షమించాలి, అమ్మ అమ్మ నాన్న ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ అనమాట. వీళ్ళు ఏదో పనులు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి సపోర్టు, పార్ట్నర్ని ఇబ్బంది పెట్టినా సరే అనమాట, వీళ్ళ మాటలే నమ్మే అవకాశం ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం మ్యారేజ్ని ఖచ్చితంగా బ్రేక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఇలాగే ఉండి శని వక్రీకరించో కుజుడు వక్రీకరించో లేకపోతే ఇద్దరు వక్రీకరించుంటే కన్ఫామ్గా మనం ముందే చెప్పుకున్నాం కదా, శని వక్రీకరించి కుజుడు కూడా వక్రీకరించిన వాళ్ళకి కన్ఫామ్గా ఒకటి రెండు మూడు వివాహాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. They don't care about the divorce and new marriages అనమాట. వాళ్ళు అస్సలు పట్టించుకోరు, రెండో పెళ్ళి కూడా పాడు చేసేయడానికి కూడా సిగ్గుపడరు అనమాట. వాళ్ళ ఈగో వాళ్ళదే జరగాలని బాగా ఉంటుందన్నమాట. ఇది డి వన్ చార్ట్ విషయాలు. ఇక డి నైన్ చార్ట్కి వస్తే డి నైన్ చార్ట్కి వస్తే ఎక్కువగా సెకండ్ మ్యారేజ్ జరిగేది ఏంటంటే, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోవడానికి కారణం ఏంటంటే దశలు. ఇప్పుడు వీళ్ళకి కనుక వృశ్చిక రాశిలో అంటే నాలుగో స్థానంలో ఏడో స్థానంలో పాపగ్రహాలు ఉండి, పాపగ్రహాలు అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, రవి, కుజుడు, శని, రాహువు, కేతు పాపగ్రహాలు ఉండి, అంటే రెండిట్లో ఉండొచ్చు, ఒక దాంట్లో అయినా ఉండి వీళ్ళకి ఆ పాపగ్రహాల యొక్క డి నైన్ చార్ట్లో ఇది పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక డి నైన్ చార్ట్లోనే ఈ నాలుగు ఏడు స్థానాల్లో శుక్రుడు కనుక కేతుతో కానీ రాహుతో కానీ, లేదా ఇక్కడ రాహుతో శుక్రుడు లేదా కేతుతో శుక్రుడు ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆఖరికి ఏంటంటే సెకండ్ మ్యారేజ్ కాంబినేషన్లు ఇవన్నీ కూడా భయపెట్టడానికి కాదు, ఇవి తెలుసుకుని జాగ్రత్త పడతారని. ఇక బుధుడు మీన రాశిలో బాగా నీచిపడతాడనమాట, కుజుడు కర్కాటక రాశిలో బాగా నీచిపడతాడు. అయితే ఇది డి వన్ చార్ట్కి చూడొద్దు, డి నైన్ చార్టే చూసుకోవాలి. డి నైన్ చార్ట్లో కనుక మీకు అష్టమ స్థానంలో బుధుడు ఉండి పన్నెండో స్థానంలో కుజుడు ఉంటే వీళ్ళిద్దరూ నీచిపడడం వలన ఫస్ట్ మ్యారేజ్ని చేతులారా బ్రేక్ చేసుకేసుకుని సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి కారణాలు రకరకాలు ఉండొచ్చు అనమాట. అవి ఒకరికొకరికి పడకపోవడం కావచ్చు, బయట వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ కావచ్చు, అమ్మా నాన్నలు అత్తామామల ఇంటర్ఫీరెన్స్ కావచ్చు, చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద గొడవలు పెట్టుకోవడం కావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు బుద్ధి కారకుడైన బుధుడు అష్టమంలో మీన రాశిలో నీచిపట్టేయడం వలన అన్నీ మనకు తప్పుగానే కనిపిస్తాయి అన్నమాట. ఇక కుజుడు కూడా నీచిపట్టినప్పుడు ఏమవుతుందంటే ఇమోషనల్ ఎక్కువ అయిపోతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా నన్ను నెగ్లెక్ట్ చేసేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు అనుకుని ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా డైవర్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది.